Welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు కొత్త వెరైటీని ఈ వీడియోలో ఇంట్రడ్యూస్ చేస్తున్నాయి. వచ్చేది మ్యారేజ్ అకేషన్స్ కాబట్టి మనకి పట్టు శారీస్ చాలా ఇంపార్టెంట్. అందులోనూ కొత్త కొత్త పట్టు కట్టాలని లేడీస్ అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. జనరల్గా కంచి పట్టు, గద్వాలు, బనారస్ ఇవన్నీ చూసుంటారు. కానీ ఇప్పుడు బాగా ట్రెండీ శారీస్ ఏంటంటే రాజ్కోట్ పటోలా శారీస్. ఆ శారీస్లో మనము ఒక వెరైటీని చూద్దాము. ఎందుకంటే వాటిలో కూడా చాలా కాస్ట్లీ శారీస్ ఉన్నాయి, మీడియం ప్రైస్ ఉన్నాయి. అలాంటి ఒక రీజనబుల్ ప్రైస్లో ఉన్న శారీస్ని వీడియోలో చూపిస్తున్నాను. కలర్స్ మాత్రం అద్దరిపోయింది. ఫ్యాబ్రిక్ అయితే లైట్ వెయిట్, అందరికీ నచ్చే విధంగా, అన్ని ఏజ్ల వాళ్ళు కట్టుకునే విధంగా ఈ శారీస్ ఉంటాయి. రాజ్కోట్ పటోలా శారీస్ ఈ సీజన్లో అద్దరిపోయే కలెక్షన్, డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. నేను ఇలా చూపిస్తున్న ఈ శారీ కూడా రాజ్కోట్ పటోలా శారీస్ అన్నమాట. ఇది లైట్ వెయిట్ గా ఉంటాయి. ఇవేంటంటే సెల్ఫ్ శారీస్ అన్నమాట. ఇందులో ఏంటంటే కాంట్రాస్ట్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ మీనా, ఎంత ఎక్కువ వీవింగ్ ఉంటే అంత కాస్ట్లీ. దీంట్లో 45,000 వరకు ఉంటాయి శారీస్ మా దగ్గర. బయట అయితే 50, 70, 80 వరకు కూడా ఉన్నాయట. నేనైతే అంత ఎక్స్పెన్సెస్ చేయలేదు. ఈ శారీస్ మాత్రం మనము ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 11,500 రూపాయల్లో ఇస్తున్నాం. 50%, 60% డిస్కౌంట్ తర్వాత 11,500 రూపాయల్లో మనం ఇస్తున్నాము. లేట్ చేయకండి. ప్యూర్ రాజ్కోట్ పటోలా శారీ ఈ ప్రైస్లో మీకు ఈ ఛాలెంజ్ ఎవ్వరు ఇవ్వలేరు, డెఫినెట్గా చెప్తున్నాను. శారీస్ని ట్రై చేయండి. ఇది వచ్చేసి మనకి డార్క్ వైన్ పింక్ కలర్ అండి. ఇది చక్కని జరీ బార్డర్ మీద కూడా మనకు డిజైన్ ఉంది. ఇలాగా లైన్స్ మనకి ఇక్కడ ప్లెయిన్ ఉంది కదా, ఇక్కడ ఇది బార్డర్ అనమాట. యాక్చువల్ గా ఈ లైన్స్ కంపల్సరీ ఉంటాయి రాజ్కోట్ పటోలా శారీకి. సేమ్ రెండు వైపులా ఈవెన్ బార్డర్ ఉంది. మిడిల్ అంతా కూడా మనకు ఈ పటోలా డిజైన్ ఏదైతే ఉందో అది ఒక 3-4 వెరైటీ మీనా తోటి తయారు చేసినది. ఈ శారీస్ లో స్పెషల్ ఏంటంటే జరీ అనేది చాలా తక్కువ వీవింగ్ ఉంటుంది. కంప్లీట్ గా ఎక్కువ సిల్క్ థ్రెడ్ తోటే డిఫరెంట్ గా డిజైన్ చేసి ఉంటారు. ఇది వచ్చేసి పళ్ళు, సింపుల్ పళ్ళు ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ అన్నమాట. ఇలా చూసారు కదా. లేట్ చేయకుండా ఈ శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేయండి. ఈ శారీని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి హ్యాపీగా డైరెక్ట్ ప్రైస్కే మీకు శారీ వచ్చేస్తుంది కాబట్టి ట్రై చేయండి. నెక్స్ట్ కలర్ కూడా చూద్దాము. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వెరైటీ, ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ మీరు కావాలనుకుంటే, చాలా మంది అడుగుతున్నారు మీ వీడియోస్ ఈ మధ్య రావట్లేదని. మీరు కొత్తగా ఛానల్ మనం స్టార్ట్ చేసాము, సబ్స్క్రైబ్ చేయమండి అంటే మేము ఇంతకుముందు సబ్స్క్రైబ్ అయ్యామండి అంటున్నారు. లేదండి, మన ఛానల్ డిసెంబర్లో మిస్ అయ్యాం కదా, మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేసి కూడా చాలా రోజులైంది. చాలా మంది తెలియట్లేదు, మేము చేసుకుని ఉన్నాం కానీ రావట్లేదు అనుకుంటున్నారు. ప్లీజ్ ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ మళ్ళీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ కోసమైనా సరే మీరు డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ శారీ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి చక్కగా పింక్ కలర్ కాంబినేషన్ లో సారీ ఉంది. కంప్లీట్ గా పటోలా డిజైన్ అన్నమాట. ఇదంతా కూడా మనకి సారీ స్టార్టింగ్ నుంచి ఇదే డిజైన్ ఉంటది. ఇది ప్రింట్ కాదు, వీవింగ్ అన్నమాట. రెండు వైపులా మనకి ఉల్టా సీదా అసలు తెలియదు, అంత ఎగ్జాక్ట్ డిజైన్ ఉంటది రెండు వైపులా కూడా. ఇది వచ్చేసి చక్కని పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్. ఇలా ఈ సారీస్ అన్ని కూడా మనము ఒకటే ప్రైస్ లో మనం వీడియో చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఆఫ్టర్ 60% డిస్కౌంట్ తర్వాత 11,500లో వచ్చేస్తున్నాయి ఈ సారీస్ అన్ని కూడా. డెఫినెట్ గా ట్రై చేయండి. కలర్స్ అయితే చూసారు కదా, మామూలుగా లేవు. లైట్ సీ గ్రీన్ కలర్ లో చక్కని ఒక విధమైన ఎల్లో కాంబినేషన్ తోటి డిజైన్ చేశారు. అసలు మామూలు మాటలు లేవు ఇవి. ఎంత లైట్ వెయిట్ ఉంది. 1.5 వార్ప్ అండి ఇది. డబల్ ఉంటది, సింగిల్ ఉంటది, 1.5 3 వేరియేషన్ లో మనకి వీవింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మిడిల్ వీవింగ్ అన్నమాట. 1.5 వార్ప్, మరీ పల్చగా ఉండదు, మరీ వెయిట్ ఉండదు, లైట్ వెయిట్ గా సెమీ వెయిట్ ఉంటది ఇది. ఇది వచ్చేసి కంప్లీట్ గా మనకి పళ్ళు, అలాగే బ్లౌజ్. చూసారు కదా, కలర్స్ అయితే అసలు చాలా స్పెషల్ గా ఉన్నాయి. ఇలా ఇది వచ్చేసి రెడ్ కలర్ లో ఉంది. కంప్లీట్ గా పటోలా డిజైన్ అయితే అద్దిరిపోయింది. చక్కగా మనకి మీరు అబ్జర్వ్ చేయాలి, ఎల్లో ఉంది, క్రీమ్ ఉంది, గ్రీన్ ఉంది. ఇలాగా మల్టీ కలర్ వీవింగ్ తో చేసిన డిజైన్. ఈ వీవింగ్ కూడా చాలా హార్డ్ అండి, మనకు చాలా టైం పడుతుంది వీవర్ కి కూడా నేయటానికి. కంప్లీట్ గా ఇవి ఏంటంటే హ్యాండ్లూమ్ సారీస్. ఈ సారీస్ అన్ని కూడా. ఇది వచ్చేసి పళ్ళు, చక్కని ప్లెయిన్ బ్లౌజ్. ఈ సారీ కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 11,500 రూపీస్ లోనే ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకా అద్భుతంగా ఉందండి. అసలు కొంచెం మంచి కలర్ ఉన్న వాళ్ళకైతే మామూలుగా ఉండదు ఇది. రాయల్ బ్లూ కలర్ మీద పటోలా డిజైన్ అయితే చాలా కొత్తని డిజైన్ అయితే. బార్డర్ కూడా అద్దరిపోయింది కదా. ఇలా పైన మనకు ఒక టేప్ బార్డర్ లో జరీ బార్డర్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి చక్కని పళ్ళు, అలాగే బ్లౌజ్. అసలు చాలా స్పెషల్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ అసలు చాలా చక్కగా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అయితే మామూలుగా లేదు అసలు. ఇదంటే ఇలా ఎంత చక్కని నిండు గ్రీన్ ఇది. చక్కగా మనకి జరీ బార్డర్ ఇచ్చారు, పటోలా డిజైన్ కూడా ఉంది వీటి మీద. ఇది వచ్చేసి పళ్ళు, అలాగే బ్లౌజ్. మీరు నచ్చిన వెంటనే లేట్ చేయకండి. ఇవి ఎక్స్పెన్సెస్ కాబట్టి మనం లిమిట్ కలెక్షనే పెడతాం కాబట్టి సింగిల్ సింగిల్సే ఉంటాయి. లేట్ చేయకుండా చూసిన వెంటనే మీరు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి చిల్లీ రెడ్ కలర్ అండి. ఇది మంచి బ్రైట్ లుక్ తోటి అద్దిరిపోయింది అసలు. అసలు మాటలు లేవు. ఈ సారీస్ అయితే ఎంత లైట్ వెయిట్ గా ఉన్నాయి, అసలు ముడత రాదు. చాలా స్పెషల్ కలెక్షన్ రాజ్కోట్ పటోలా సారీస్. ఈ సీజన్ మాత్రం ఇది బాగా హైలైట్ అన్నమాట మనకి రాజ్కోట్ పటోలా సారీస్. డెఫినెట్ గా ట్రై చేయండి. అమ్మాయిలకు కూడా చాలా బాగుంటాయి, ఎందుకంటే లైట్ వెయిట్ గా ఉంటాయి, డిజైన్ కూడా కొత్తగా ఉంటాయి మనకు. సెల్ఫ్ వీవింగ్ లో చాలా క్లాసీగా ఉంటది. మరి పట్టు సారీస్ జరీ వీవింగ్ హెవీగా మోయలేము అనుకునే వాళ్ళకు ఈ శారీస్ మాత్రం మామూలుగా ఉండవు, అసలు చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి చక్కని రోజ్ పింక్ కలర్ అన్నమాట. రోజ్ పింక్ అంటాం కదా, అలాంటి పింక్ కలర్ తోటి ఈ ఏనుగు పిట్ట డిజైన్ తోటి చాలా చక్కని బార్డర్ ఇచ్చారు. ఇది మిడిల్ అంతా కూడా మనకి పటోలా డిజైన్ ఇచ్చారు. ఈ బార్డర్ డిజైన్ లోనే పళ్ళునిచ్చారు ఇలాగా. ఇందులో కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. ఎంత అద్భుతమైన కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ గా చాలా బాగుందండి అసలు. ఇలా ఇది వచ్చేసి పింక్ రెడ్ కలనేతలో ఉంది. ఇవి వచ్చేసి ఏనుగు అంబారీ డిజైన్ అంటాం కదా, అలాంటి డిజైన్ ఇది. ఈ పటోలా బార్డర్ ఇచ్చారు. చాలా అందంగా లైట్ వెయిట్ గా అసలు సూపర్ గా ఉన్నాయండి అసలు ఈ సారీ. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ లోనే పెట్టాను నేను వీడియోలో, మీరు కన్ఫ్యూజన్ అవ్వకుండా. ఆఫ్టర్ డిస్కౌంట్ ఈ శారీస్ వచ్చేసి మనకు 11,500 రూపీస్ లో వచ్చేస్తాయి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలరు. ఇందులో కూడా ఈ డిజైన్ అయితే అద్భుతంగా ఉంది అసలు. క్రాస్ డైమండ్ డిజైన్ తోటి ఒక్కొక్క బ్లాక్ లో మరి ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు, ఎలిఫెంట్ ఇచ్చారు, చిన్న బర్డ్ కూడా ఇచ్చారు. ఇలా ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. చూసారు కదా ఫ్రెండ్స్, రాజ్కోట్ పటోలా శారీస్ ని చూపించాను. లేట్ చేయకండి, ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదైనా మిస్టేక్ ఉన్నా, మేము చెప్పడంలో ఏదైనా పొరపాట్లు ఉన్నా డెఫినెట్గా మీరు ఒకసారి ఎక్స్క్యూజ్ చేయాలి. ఎందుకంటే మేమేం ప్రొఫెషనల్ కాదు వీడియో చేయడం. నాకేదో తెలిసింది, వీవింగ్ చేశాను కాబట్టి నాకు తెలిసింది మీకు చెప్తున్నాను. కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. క్వాలిటీ అసలు మీరు అసలు డెఫినెట్గా ట్రస్ట్ చేయండి. Aishwarya Silks లో బెస్ట్ ఇవ్వడమే మేము ఖచ్చితంగా ఇలా పెట్టుకున్నాం అనమాట ధ్యేయంగా. డెఫినెట్గా మీ అందరికీ మంచి రీజనబుల్ ప్రైస్లోనే ఈ సీజన్కి అందించాలి. ఆషాఢం సేల్ ఎప్పుడు కూడా మన దగ్గర స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో 60% డిస్కౌంట్ చేస్తున్నాము. లేని డౌట్ పెట్టుకొని మంచి కలెక్షన్ మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా బుక్ చేసుకోండి. కలెక్షన్ అయితే మామూలుగా లేదండి అసలు. మీకు కావాలంటే ఎవరైనా కొరియర్ మెసేజ్ కూడా పెడతాను, ఎందుకంటే అంత మంచి కలెక్షన్ ఇది. మీరందరికీ కొరియర్ ఒకసారి చేసుకొని చూడండి, నచ్చకపోతే రిటర్న్ చేయండి. హ్యాపీగా మీకు సాటిస్ఫాక్షన్ అవుతారు. ఇంటికి రాగానే శారీని చూస్తే క్వాలిటీ కానీ ప్రైస్ని కానీ డెఫినెట్గా ట్రై చేయండి. రాజ్కోట్ పటోలా శారీస్ మాత్రం మీరు మిస్ అవ్వకండి, గుర్తుపెట్టుకోండి. 60% లేటెస్ట్ కలెక్షన్ మీద ఇవ్వడం అనేది మామూలు విశేషం కాదు. డెఫినెట్గా ఈ అవకాశాన్ని మీరందరూ వినియోగించుకుంటారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వెరైటీ తోటి కలుద్దాం. అంతవరకు బాయ్.